అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమావాస్య రోజు ఎలాంటి పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందో, అమావాస్య రోజు ఎటువంటి పనులు చేస్తే పరిపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమావాస్య రోజు ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు జ్యోతిషశాస్త్రంలో చెప్పారు. అమావాస్య రోజు గడ్డం గీసుకోకూడదు, క్షవరం చేయించుకోకూడదు. అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమావాస్య రోజు తలస్నానం చేయాలి, తలంటూ స్నానం చేయకూడదు. అంటే తలకు షాంపు పెట్టుకోవటం, కుంకుడుకాయ రసం పెట్టుకోవటం, ఇలా తలంటూ స్నానం చేయకూడదు. కేవలం తలమీద నీళ్లు పోసుకునే తలస్నానం మాత్రమే చేయాలి. అలాగే amavasya tithi రోజు ఉదయం 5 నుంచి 6 లంకల్లో సాయంకాలం 5 నుంచి 6 మధ్యలో నిద్రపోకూడదు. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పూట కూడా నిద్రపోకూడదు. అమావాస్య రోజు గోళ్లు కత్తిరించుకోకూడదు. అమావాస్య రోజు కొత్త బట్టలు ధరించరాదు. వస్త్రాలకు పసుపు రాయకూడదు. అమావాస్య సందర్భంగా కొత్త పనులు ప్రారంభించకూడదు. ప్రారంభించిన పనులు ఆపకూడదు. అమావాస్య రోజు రాత్రికి భోజనం చేయకూడదు. ఈ ప్రత్యేకమైనటువంటి నియమాలు అమావాస్య రోజు పాటించినట్లయితే ఆ ఇంటికి దరిద్ర దేవత ప్రవేశించకుండా లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే అమావాస్య రోజు కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి విశేషంగా అనుగ్రహిస్తుంది. వాటిలో ముఖ్యమైనది దానం. అమావాస్య రోజు అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే మీకు దగ్గర్లో పారే నీళ్లునట్లయితే బార్లీ గింజలు కొని తీసుకుని ఆ బార్లీ గింజలు పాలతో కడిగి తర్వాత నీళ్లతో కడిగిపారే నెలలో మొదలు పెట్టండి. లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రులు కావచ్చు. అమావాస్య రోజు ఎవరైతే దేవాలయ ప్రాంగణాల్లో వీలైనంత మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెడతారు, వాళ్లకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రులు కావచ్చు. అలాగే అమావాస్య రోజున రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన దీపం పెట్టడం ద్వారా కూడా ధనలక్ష్మీదేవి ఆగమనం గృహంలోకి సులభంగా కలుగుతుంది. అమావాస్య రోజు ఎవరైనా సరే ఉదయం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్లి ఒక మట్టి ప్రమిదలు ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవాల నూనె పోసి 12 విడిగా వేసి దీపాలు వెలిగించండి. అలా దీపం పెడితే లక్ష్మీ కటాక్ష సులభంగా కలుగుతుంది. అదేవిధంగా అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేసేటప్పుడు నవధాన్యాలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. నీళ్లలో నానబెట్టిన నవధాన్యాలు లక్ష్మీదేవికి నివేదించి ఆ తర్వాత ఆ నవధాన్యాలు పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లండి. ఆ తర్వాత నవధాన్యాలు మొలకలు వచ్చాక గోమాతకు ఆహారంగా తినిపించండి. అమావాస్య రోజు ఎవరైతే లక్ష్మీదేవికి నివేదించినటువంటి నానబెట్టిన నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లి ఆ తర్వాత రోజుల్లో మొలకలు వచ్చాక గోమాతకు ఆహారంగా కనిపిస్తారో వాళ్ల ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత గృహంలో నుంచి బయటికి వెళ్లిపోతుంది. అలాగే అమావాస్య రోజు సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో గుమ్మానికి రెండు వైపులా విప నూనెతో దీపాలు వెలిగించడం ద్వారా కూడా ధనలక్ష్మీదేవి ఆగమనం అనేది చాలా సులభంగా కలుగుతుంది. అదేవిధంగా amavasya tithi సందర్భంగా ఎవరైనా సరే ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో రాళ్ల ఉప్పు కలిపి ఇంట్లో నైరుతి మూల ఏర్పాటు చేసి అమావాస్య మర్నాడు ఆ నీళ్లు ఏదైనా మొక్కలు పోయడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి, శత్రుబాధలు వీటన్నింటినీ తొలగింపజేసుకుని లక్ష్మీదేవి కటాక్షానికి సులభంగా పాత్రులు కావచ్చు. కాబట్టి amavasya రోజు ఈ విధానాలు పాటించండి. ఏ పనులు చేయవచ్చా ఆ పనులు చేయండి, ఏ పనులు చేయకూడదో ఆ పనులు చేయకండి. దరిద్ర దేవత గృహంలో నుంచి బయటకు పంపించి లక్ష్మి కటాక్షానికి పాత్రులు కండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.